దేవుని నామానికి స్తోత్రాలు. మరొక పర్యాయము దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. ప్రియులరా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. మరలా నీ వాక్యాన్ని నాయన ప్రభా ధ్యానించటానికి, స్తుతించటానికి మీరిచ్చినటువంటి తరుణం కొరకే స్తోత్రాలు. ప్రభా, లేఖనాలను మేము ధ్యానిస్తూ ఉండగా ప్రభా, అనేకులు వాక్యము విని ఆత్మీయ మేలులు పొందుకోవటానికి సహాయం చేయండి. ప్రభా, నీతిమంతులను విడిచిపెట్టే దేవుడు కాదు, త్రోసివేసే దేవుడు కాదు. ప్రభా, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. వారు ఆపదలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు ప్రభా ఎంతగానో కాపాడే దేవుడు నాయన. అబ్రహామును కాపాడావు, లోతును కాపాడావు ప్రభా, నీ స్తోత్రాలు. ఈ సమయంలో నా ప్రభా, నా దేవా నాయనా, మరి నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకుని కొద్ది మాటలు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, మరి చూడండి, ఈరోజు వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆది కాండము ఆది కాండము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. అబ్రహాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఎంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పదిహేను మండుగురిని వెంటబెట్టుకుని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను. చూడండి ప్రియులరా, ఇక్కడ నలుగురు రాజులు ఐదుగురు రాజుల మీద యుద్ధం చేయటం, లోతు ఖైదీగా పట్టబడటం, అబ్రహాము అతనిని విడిపించటం, మెల్కీసెదెకు అబ్రహామును దీవించటం. చూసారా, ఈ పద్నాలుగో అధ్యాయంలో నలుగురు రాజులు, అన్ని రాజులు ఐదుగురు రాజుల మీద యుద్ధం చేయటం జరిగింది.
ప్రియులరా, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యుద్ధాలు కడవరి దినాల్లో ప్రియులరా, ఇటు చూసినా యుద్ధ వాతావరణం కనపడుతుంది. భౌతిక సంబంధమైన యుద్ధాలు, ఆత్మ సంబంధమైన యుద్ధాలు, పేరు ప్రఖ్యాతుల కొరకు యుద్ధాలు. మరి మా దేశము గొప్పది, మా దేశము గొప్పది అని దేశం యొక్క ప్రాముఖ్యతను, ఆ దేశాన్ని పరిపాలించే ప్రియులరా రాజులు ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే మేము గొప్ప, మేము గొప్ప, మాది గొప్ప, మాది గొప్ప అని, మా దేశం గొప్ప, మా దేశం గొప్ప అని ఎవరికి వాళ్ళే కారాలు మిరియాలు కాలు దువ్వుచూ ఉన్నారు. చూడండి, నలుగురు రాజులు ఐదుగురు రాజుల మీద యుద్ధం చేయటం. నలుగురు రాజులు, షేనారు రాజైన అమ్రాపేలు, ఎల్లసారు రాజైన అర్యోకు, ఏలాము రాజైన కదొర్లాయోమెరు, గోయాయుల రాజైన తేదాలు అను వారి దినములలో వారు సొదొమ రాజైన బేరాతోను, గొమొర్రా రాజైన బెర్షతోను. చూసారా, గమనించండి, చివరి దినాల్లో మళ్ళీ అవే యుద్ధాలు. ప్రారంభ దినాల్లో ఆది కాండములో ఆ అన్ని రాజులు వాళ్ళు వీళ్ళు, మరలా ఈ కడవరి దినాల్లో అదే యుద్ధాలు. ప్రకటన గ్రంథంలో మనం చూస్తే సేమ్. కనుక ఈ యుద్ధాలు ఎటు దారితీస్తాయి అంటే రెండవ రాకడికి దారితీస్తాయి. అప్పుడు నీతిమంతులకు తిప్పలు తప్పు. చాలామంది శ్రమలకు గురయ్యే అవకాశం ఉంది. ప్రియులరా, కొంచెం దాని యొక్క ప్రభావము నీతిమంతుల మీద పడే అవకాశం ఉంది. అప్పటికే సంఘం ఎత్తబడుద్ది దేవుని కృపను బట్టి. కాస్త కోస్తో కొద్దిగా ఆ శాఖ అనేది క్రైస్తవులు అనుభవించక తప్పదు. ఉదాహరణకి ఐదుగురు రాజులున్న ప్రాంతాల్లో లోతు లోతు కుటుంబ సభ్యులు జీవిస్తూ ఉన్నారు. వారు వీరు వ్యాపార సంబంధమైనటువంటి ఆధిపత్యం కొరకు ఎవరి బలం వాళ్ళు చూపించుకోవటానికి ఆ యొక్క మరి బల ప్రభావాలు చూపించుకోవటానికి ఆ పోరు, ఆ విధానములో ఆ యొక్క ధనాన్ని ప్రియులరా ఆశించే విషయంలో, భూములను మరి ఆక్రమించుకునే విషయంలో, వ్యాపార సంబంధమైన రీతిలో ఎవరి దేశం వాళ్ళు అభివృద్ధి చేసుకునే విధానంలో ఈ నలుగురు రాజులు ఐదుగురు రాజుల మీద దాడి చేయటం జరిగింది. ఈ ఐదుగురు రాజులు ఉన్నటువంటి ప్రాంతాల్లో, సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో లోతు కుటుంబ సభ్యులు ఉన్నారు. వారి యొక్క ఆధిపత్యములో నీతిమంతుడైనటువంటి లోతు లోతు కుటుంబాన్ని కూడా వాళ్ళు దోచుకొని ఖైదీగా పట్టబడటము, తీసుకుని వెళ్ళటము జరిగింది. ప్రియులరా, ఎంతో కొంత నీతిమంతులకు ఇబ్బందులు రాక తప్పు. చాలామంది చనిపోతారు. శిష్యులు చనిపోయారు, యేసుప్రభు చనిపోయారు, స్టెఫను చనిపోయాడు. అలాగే చాలామంది హింసల పాలవుతున్నారు. మణిపూర్లో కానీ, ఉత్తరప్రదేశ్లో కానీ, బీహార్లో కానీ. మీడియాకి తెలిసేది కొంతే, ఇంకా మీడియాకి తెలియకోకుండా ఎన్నో నేరాలు ఘోరాలు, క్రైస్తవుల మీద దాడులు, చర్చిలు పగలగొట్టడం, ఏమండి చాలా కుట్రలు జరుగుతున్నాయి. అయితే భౌతికమైన దాడులు జరిగినప్పటికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శరీరము ఏమండి ఇదైపోద్ది, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళింది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని ప్రభు చెప్పినారు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. గమనించండి ప్రియులరా, సహోదరుడా, సహోదరి, శరీర సంబంధమైన రీతిలో జీవిస్తున్నావా? ఆత్మ సంబంధమైన రీతిలో నీవు జీవిస్తున్నావా? ఆత్మ విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నావా? శరీర సంబంధమైన విషయాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నావా? గమనించండి, ఆ యొక్క శరీర సంబంధులైనటువంటి వ్యక్తులు వారు ఏం చేస్తున్నారు? యుద్ధాలు జరిగించుకుంటూ నీతిగా బ్రతికే లోతు కుటుంబాన్ని కూడా వారు ఖైదీగా పట్టుకొని వెళ్ళటము జరిగింది. అలాంటి సమయంలో అబ్రహాము ఆ వార్త విని ధైర్యం తెచ్చుకొని, పోతే పోయేళ్ళే లోతు, ఆరు జోలు మనకెందుకులే, ఎక్కడో తప్పు చేస్తుంటాడు, ఎక్కడో పొరపాటు చేస్తుంటాడు, అందుకే దేవుడు అతనికి బుద్ధి చెప్పాడు అని అనుకోలేదు అబ్రహాము. ప్రాణం తెగించి ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, తన ఇంట పుట్టినటువంటి లేదా ట్రైనింగ్ అనేటువంటి మూడు వందల పద్దెనిమిది మందిని ఎంటబెట్టుకొని ఆత్మ సంబంధులను, ఆ యొక్క రాజులను తరిమాడండి. అదే కదా పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం. అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పదిహేను మండుగురిని వెంటబెట్టుకుని దాను మట్టుకు ఆ రాజులను తరిమెను. ఆ నలుగురు రాజులను ఏం చేశాడంట? తరిమేడండి. గమనించండి ప్రియులరా, శత్రువులు లేదా దుష్టుడైన సాతానుడు మనల్ని బలహీనపరిచినా దేవుని బిడ్డలు ప్రాణాలు తెగించి ప్రార్థన చేసి అబ్రహాము లాంటి వారు, ఇస్సాకు లాంటి వారు, యాకోబు లాంటి వారు, పౌలు లాంటి వారు ఏం చేస్తారండి? మన పక్షముగా నిలబడి పరిశుద్ధాత్మ దేవుడు వారిని ప్రేరేపించి మన నిమిత్తమై వారిని పురుకొల్పి, ఏమండి, చెరగని పోబడుచున్నటువంటి మనలను లేదా విశ్వాసులను లేదా సేవకులను యేసు ప్రభు వారు దైవ దైవజనులను, దేవుని బిడ్డలను పంపించి ఏదో ఒక రకంగా మనలను శ్రమల పాలైనప్పుడు, కష్టాల పాలైనప్పుడు, వ్యాధుల పాలైనప్పుడు వారు ప్రార్థన చేయగా అబ్రహాము లాంటి వారు కన్నీరు కార్చగా ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, లోతు అనే కుటుంబాలకు ఎంతో మేలు దొరుకుతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. గమనించండి, ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, చూడండి పదిహేను వచనం. రాత్రి వేళ అతడు అతని దాసులను వారికి ఎదురుగా మొనలో తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టుకునకు హోబా మట్టుకు తరిమి ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆ ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకుని వచ్చెను. చూసారా ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఎంత పోరాడాడో అబ్రహాము, ఎంత త్యాగం చేసినాడో అబ్రహాము. లోతు కష్టములో ఉన్నప్పుడు, ఓ విశ్వాసి, నీ తోటి విశ్వాసి కష్టములో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఓ సేవకుడా, నీ తోటి సేవకుడు ఇబ్బందులో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు నీవు చూచి చూడనట్లుగా నీవు ఉండకూడదు. ఇతరులు మనకు కీడు చేసినా మనం ఇతరులకి కీడు చేయకూడదు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? నిన్ను వలె నీ పొరుగు వారిని నీవు ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, శత్రువులను ప్రేమించు. చూడండి, లోతు సొదొమ గొమొర్రా ప్రాంతంలో గుడారం వేసుకొని ఏదో తనకు తోచిన భక్తి లేదా దేవుడు తనకిచ్చినటువంటి విధానముతో ఆ ప్రజల మధ్య నీతిమంతుడిగా జీవించినట్లుగా తన మాట విన్నా వినకపోయినా సొదొమ గొమొర్రా ప్రజలు నీతిని కాపాడుకున్నాడండి. బైబుల్ ఏం చెబుతుంది? లోతు నీతిమంతుడు చెప్పాలి. లోతు నీతిమంతుడు, లోతు యథార్థవంతుడు, లోతు దేవుని కొరకు బ్రతికినవాడు. తన కుటుంబాన్ని ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా దేవుని యందు భయభక్తులతో పెంచుకున్నాడు. గమనించండి, అలాంటి లోతు విషయమై లోతుకు శ్రమ వచ్చినప్పుడు, లోతుకు కష్టం వచ్చినప్పుడు, లోతుకు ఇబ్బంది ఎదురైనప్పుడు, లోతుని శత్రువులు ఆ అన్యరాజులు ఏమండి మరి చెరగొని పోతూ ఉన్నప్పుడు అబ్రహాము వారిని ఎదిరించి ఆ రాజులను ప్రియుల తరిమి ఆ రాజుల మీద పోరాడి నీతిమంతుడైన లోతును మరలా ఎంతో పోరాడి నడిపించినట్లుగా మనం చూస్తున్నాం, విడిపించినట్లుగా మనము చూస్తున్నాం. అట్లాగే ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మనము కూడా పోరాడి సాతాను ఉచ్చులో, అన్యరాజుల ఉచ్చులో, నామకార్థపు ఆ ఉచ్చులో ఉన్నటువంటి మానవాళిని, విశ్వాసులను మనము కూడా ఏం చేయాలి? దేవుని కొరకు వారిని విడిపించాలి, నడిపించాలి, బలపరచాల్సినటువంటి వారమై ఉన్నాము. ప్రియులరా, నాకెందుకులే లోతు గురించి, నాకెందుకులే ఆడికి అట్టగే జరగాలి, అతడు అట్లాగే నష్టపోవాలి అని అనుకోలేదు ప్రియులరా. అలా అనుకుంటే అది సరైన భక్తి విధానము కాదు. అలా అనుకున్నట్లయితే అది సరైనటువంటి విధానము కాదు. ఓ సహోదరి, ఓ సహోదరుడా, నీతోటి సహోదరుడు సమస్యలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులకు గురైనప్పుడు నీవు నీ వంతు నీవు ఆర్థికంగా కానీ, మాట పరంగా కానీ, లేకపోతే ఇంకొక కోణంలో కానీ, ప్రార్థనా విధానంలో కానీ, అనేక రకాలైనటువంటి కోణాలతో దేవుడు నీకు ఇచ్చినటువంటి జ్ఞానంతో వారికి నీవు సహాయము చేయవలసిన వాడవై ఉన్నావు, చేయవలసిన వాడవై ఉన్నావు. నువ్వు చూస్తూ అలాగనే ఉన్నట్లయితే దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు సహోదరుడా, సహోదరి. నువ్వు చూస్తూ నీవు అలాగనే ఆ విని విన్నట్లుగా, చూచి చూడనట్లుగా నీవు పక్కగా పోయినట్లయితే ఆ శాస్త్రులు, పరిసయ్యులు, ఆ యాజకుడు ఏమండి కొన ఊపిరితో ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూచి ఎలాగ పక్కనికి వెళ్ళారో వారితో నీవు సమానుడు అయిపోతావు. కానీ అలాగున అబ్రహాము వెళ్ళలేదు. అబ్రహాము చూచి చూడనట్లుగా, విని విన్నట్లుగా ఉండలేదు. దేవుని కొరకు అబ్రహాము నిలబడినాడు. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ఏమండి అబ్రహాము నిలబడినాడు. అయ్యో, నేను వెళ్ళినట్లయితే ఆ రాజులకు నేను చిక్కిని, నేను కూడా చనిపోతేమోనేమో, ఈ నా వెంట ఉన్న వారికి అపాయం దొరుకుద్దేమో, ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, అవిశ్వాసానికి చోటు లేదు, ఏమాత్రము అశ్రద్ధకు చోటు ఇవ్వలేదు. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎవరిని నీ వంతు నీవు చేయూతనివ్వాలి. ఎవరైనా ఇరుకులో ఉన్నప్పుడు నీ వంతు నీవు నీవు బలపరచాలి. ఎవరైనా ఇబ్బందుల్లో శోధనలో ఉన్నప్పుడు వారి కొరకు నీవు ప్రార్థన చేసి వారికి చేయూతనివ్వాలి. అది క్రైస్తవ్యము. మదర్ తెరీసా ఏం చేసింది? యుగోస్లేవా దేశస్తురాలు, ఏమండి, మాసిదోనియా ప్రాంతము. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఆ దేశమును విడిచి ఇండియాలో ఉన్నటువంటి పేద ప్రజలకు, కుష్ఠరోగులకు, ఇంకా రకరకాల ఏమండి ఇబ్బందులతో, ఇరుకులతో, శోధనలతో రకరకాలుగా బాధపడుచు ఉన్న వారికి ఏం చేసిందండి ఆ తల్లి? సహాయము చేసిందండి. అంత ఆశ్చర్యం ప్రియులట. వేరే దేశస్తురాలు, యేసు ప్రభువుని నమ్ముకుంది, ఏమండి దేవుణ్ణి నమ్ముకుంది. వేరే దేశస్తురాలు, ఇండియాతో ఏం పనండి? అన్యజనులు అయినప్పటికీ దేవుని ప్రేమను చూపించి ఆ మురికి వాడల్లో, కలకత్తా ప్రాంతంలో, ఆ యొక్క ప్రదేశాలలో ఏమండి సరైనటువంటి గృహాలు లేవు, సరైన వసతులు లేవు, సరైనటువంటి ఆరోగ్యాలు లేవు. అలాంటి ప్రజలను హత్తుకొని కుష్ఠరోగులకి పరిచర్య చేస్తూ దేవుని ప్రేమను చూపించి ఈనాడు మన దేశము భారతరత్న అనే బిరుదును ఏమండి ప్రపంచంలో, మన దేశంలో ఏమండి ఆ యొక్క అవార్డు మరి సామాన్యమైనది కాదు, గొప్ప అవార్డు, అందరికీ రాదు భారతరత్న. అలాంటి అవార్డును, బిరుదును ఆ తల్లికిచ్చి మన దేశం ఎంతో గౌరవించినట్లుగా చూస్తున్నా. ప్రియులరా, అలాంటి హెల్పింగ్ నేచరు నువ్వు కలిగి ఉన్నావా సహోదరుడా సహోదరి? అలాంటి వారికి స్పెషల్ దీవెన ఉంటుంది. ఆ నలుగురు రాజులను జయించి, లోతును విడిపించి, ప్రజలను, ఆస్తిని మరలా ప్రియులరా శత్రు రాజుల్లో నుండి వారిని విడిపించి ఆ ఆస్తిని అంతటిని సమకూర్చి తిరిగి వస్తూ ఉండగా అక్కడ మెల్కీసెదెకు అనే యాజకుడు రొట్టెను ద్రాక్షరసాన్ని అబ్రహాముకు ఎదురుపడి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. చూడండి, నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, ధర్మం కలిగినటువంటి వాడు అబ్రహాముకి భౌతికమైన ఆశీర్వాదము, భౌతికమైనటువంటి ఆ దీవెన, అలాగనే ఆ యుద్ధములో ఎంతో జయాన్ని ఇచ్చినాడు దేవుడు. అంతేకాదు ప్రియులరా, వారిని జయించి తిరిగి వస్తూ ఉండగా దేవునికి సర్వోన్నతుడైన యాజకుడు, సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు మెల్కీసెదెకు, ఊరు లేదు, షాలేము రాజు. ఏమండి, ఈ లోకంలో ఎన్ని రాజ్యాలున్నా, ఎంతమంది ప్రజలు, ఎంతమంది రాజులున్నా, ఎన్ని దేశాలు ఉన్నా, షాలేము అనే దేశం ఒకటి ఉంది, సియోను, ఇశ్రాయేలు దేశము. దానికి రాజు యేసు ప్రభు వారు. యేసు ప్రభుకి సాదృశ్యంగా ఉన్నాడు ఈ మెల్కీసెదెకు. ప్రియులరా, మహిమాయుక్తంగా ప్రత్యక్షమయ్యాడండి. తల్లిదండ్రులు ఎవరో తెలియదు. ఆ రాజ్యము షాలేము రాజు. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, అక్కడ ఒక్క చోట మరొక చోట మెల్కీసెదెకు గురించి వ్రాయబడి ఉంటుంది. అంత ప్రత్యక్ష మహిమ, మహిమ, ఆత్మదేహము. ఏమండి, అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడండి. రొట్టెను ద్రాక్షరసాన్ని. ఆ రొట్టె ఆ ద్రాక్షరసం ఎవరికి సాదృశ్యంగా ఉంది? సిలువలో రక్తం చిందించిన యేసు ప్రభు, యేసు ప్రభు ద్వారా ఆయన రక్తం చిందిస్తేనే ఈ మానవాళికి ఆత్మ ఆశీర్వాదము, భౌతికమైన ఆశీర్వాదము, శారీరక ఆశీర్వాదము. ఈ భూలోకములో రాజులు పేరు ప్రఖ్యాతుల కొరకు ధన సంపాదన, వ్యాపారం అభివృద్ధి, ఏమండి కోటలు నిర్మించుకోవటం, ఎవరికి వాళ్ళే ఏమండి ఏమవుతున్నారు, డెవలప్ అవుతున్నారు. కానీ షాలేము రాజ్యం, షాలేము రాజు, సియోను రాజు, యెరూషలేము రాజు, ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఒక రాజ్యం అంటూ యేసు ప్రభువుకి ఉంది. ఆ రాజ్యానికి రాజు యేసు ప్రభు. ఆ రాజ్యములో ఉన్న రాజ్యాంగం వేరు, ఈ లోక రాజ్యాంగం వేరు, ఈ లోకంలో ఉన్న రాజుల యొక్క విధానం వేరు, యేసు ప్రభు వారి యొక్క విధానం వేరు. యేసు ప్రభు వారు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఎలాంటి మాటలు మాట్లాడారు ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా? ఎలాంటి మాటలు ఆయన రాజ్యములో ఎలాంటి చట్టాలు ఉంటాయి? ఈ లోక సంబంధమైన చట్టాలు వేరు, యేసు ప్రభు వారి చట్టము వేరు. కనుక ఆ నలుగురు రాజులు, ఈ ఐదుగురు రాజులు, మొత్తం తొమ్మిది మంది. ఆ తొమ్మిది మంది రాజులు ఏ విధంగా భూమి మీద ఉన్నారు? షాలేము రాజు మెల్కీసెదెకు అని ఆయన కూడా ఒక రాజ్యం ఉన్నది. ఆ మెల్కీసెదెకు యేసు ప్రభుకు సాదృశ్యంగా ఉన్నాడు. ఎవరైతే మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని ఆ రొట్టె ద్రాక్షరసం తీసుకుంటారో, ఆ నీతి కలిగినటువంటి ఆ షాలోము నగరంలో పరలోక రాజ్యంలో, దేవుని రాజ్యంలో ఉచిత ప్రవేశం దొరుకుద్ది. ఆయనతో యుగ యుగాలు ఉంటాయి. ఈ లోక రాజ్యాలన్నీ ఏమైపోతే? కనుమరుగైపోతే. రాబోయే రాజ్యము యేసు ప్రభు రాజ్యమే. ఆ రాజ్యము శాశ్వతమైనది. ఆయన రాజ్యము యుగయుగాలు ఉంటుంది. ఆ యుగయుగాలు ప్రభుతో ఉంటాం. యేసు రక్తము చేత ఎవరైతే కడగబడతారో, నీతిగా ఎవరైతే బ్రతుకుతారో వారు మాత్రమే ప్రభు దగ్గరికి వెళతారు, ప్రభుతో ఉంటారు, మహిమ దేహాలతో లేపబడతారు. ఆ రాజ్యం కొరకు ప్రయాసపడదాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఆ రాజ్యము కొరకు నేను మేము ప్రభా ఆ రాజ్యము కొరకు బ్రతికే భాగ్యం మాకు దయచేయండి. ఆయా మెల్కీసెదెకు వచ్చి రొట్టె ద్రాక్షారం ఇచ్చి నాయనా అబ్రహాముని ఎలా ఆశీర్వదించాడో, అబ్రహాము ఏ విధముగా పదియో వంతు నాయనా మెల్కీసెదెకుకి ఇచ్చినాడు, అట్లాగే మేము కూడా మా ప్రాణాత్మ దేహములను మేము మీకు అప్పగించుకునే భాగ్యము మాకు దయచేయండి. నశించిపోతున్న ఆత్మలను రక్షించండి, రోగులను స్వస్థపరచండి, సహవాసాన్ని దీవించండి. కొద్ది మాటలను మీరు దీవించి బ్లెస్ చేసి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయము కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక.